చాలు. ఆ, ఆ, హలో.
ఫకీర్ ఏదో దీర్ఘంగా
ఆ,
నీ నీ చెప్పల్లా నువ్వేస్తే లెక్క.
ఆలోచిస్తున్నారు.
అవును,
అవునా?
అది ఏమిటో నాకు తెలుసులే.
ఏమి తెలుసు నీకు పులుసు?
ఆ పులుసు ఎక్కువై రసం కోసము ఎక్కడెక్కడో దేవులాడుతున్నావు అన్నమాట.
రయ్య.
నన్ను తెలుసుకోవడానికి నీకే కాదు, నిన్ను పుట్టించిన ఆ బ్రహ్మనైనను తరం కాదు.
అంత రహస్యమా?
అక్షరాల
ఈ సబ్బుకు తెలియని రహస్యమా?
హాయ్. ఆహాహాహా.
నా రహస్యాలన్నీ నీకు తెలిసిపోయన్నమాట. నువ్వేమి స్వర్గము నుండి భూలోకానికి దిగబడ్డావు ఊర్వశివా, లేక తిలోత్తమవా?
ఏ నాకంటే అందగత్తెలా? నాకంటే పొడి చేస్తారేమిటి?
నీ ముఖం కానీ నీ కార్యక్రమం నాట్యం.
ఏ కార్యక్రమం? ఓహో, నీ నాట్యం కోసము దొంగలేపబడిన కీలుబొమ్మలన్నమాట. ఓయ్ ఓయ్
ఈ కీలు బొమ్మకు ఈ కీలు బొమ్మకు రంగు కూడా అప్పుడే వరకు చాలా వరకు
హాయ్, ముద్దు పెట్టలేదే.
నువ్వు పెట్టుకోనా చెల్లా?
మాసిపోయింది. ఇక ఈ బొమ్మతో ఈ ఫకీరు అంటే కాలం గడుపుకోలేడేమో.
ఫకీర్, నీవు మానవుడా రాక్షసుడవా?
కనిపించడం లేదు. నేను మానవుల రాక్షసుడు. ఎవరనుకుని ఇంతవరకు నాతో కాపురం వెలిగించావు. చూడు నా మాయమందిరాన్ని. ఏయ్ కాపాలి! నేను ఒక మానవ రాక్షసుడి, కానీ నీ కార్యక్రమం.
చూడు, నీ బ్రతుకు నాట్యం ఒకటి, నాటకం ఒకటి. చచ్చిన వల్ల బూడిదల పడు దొల్లాడక నాట్యం అంటే నా
ఇన్ని దినాలు ఈ ఫకీరు నీ కళ్ళకు ఒక నవమన్మధుడు అగుపించాడా?
కాదు, రక్షించే దిక్కులేక నీవు ఆడమన్నప్పుడు ఆడాను, నీవు పాడమన్నప్పుడు పాడాను. నీ భయంకరాకారము చూసి ఏ ఆడదాని హృదయం కరుగుతుంది, ఏనాటికి కరుగుదు సుమా.
ఏయ్
చూడు,
చూసావు?
కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన. ఫకీర్, కటిక దయ్యాలు దొరలాడు కాటిలోన, పొరలు చుండడు నీకేలా.